Hi friends, welcome back to our channel. మనం పిల్లలతో ఉదయం నుంచి సాయంత్రం వరకు మాట్లాడే మాటలు ఇప్పుడు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో కొన్ని నేర్చుకుందాం. ఇలా మాట్లాడినట్లయితే మీకు కూడా ఇంగ్లీష్ బాగా వస్తుంది. అలాగే పిల్లలకు ఇంగ్లీష్ నేర్చుకోవడం ఈజీగా ఉంటుంది. మనం ఎవరినైనా నిద్ర లేపేటప్పుడు త్వరగా నిద్రలే అని అంటాం కదా, ఇప్పుడు దాన్ని ఎలా అనాలో చూద్దాం. త్వరగా నిద్రలే, wake up early, wake up early. ఎవరైనా ఏడుస్తుంటే మనం ఏడవకు అని అంటాం కదా, దాన్ని ఇప్పుడు ఎలా అంటామో చూద్దాం. ఏడవకు, don't cry, don't cry. అదే ఏడవడం ఆపు అంటే stop crying, stop crying. వెళ్ళి ఆడుకో, go and play, go and play. వెళ్ళి పడుకో, go and sleep, go and sleep అని అంటాం. మనం ఎవరికైనా పని చెప్పినప్పుడు ఆ పని త్వరగా చెయ్యి, ఈ పని త్వరగా చెయ్యి అని అంటూ ఉంటాం కదా, ఇప్పుడు అది ఎలా చెప్పాలో చూద్దాం. త్వరగా చెయ్యి, do it fast, do it fast లేదా do it quickly, do it quickly అని అంటాం. పిల్లలతో ఈ వాక్యాన్ని మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ఫోన్లో వీడియోస్ చూడకు, don't watch videos on mobile, don't watch videos on mobile. Phone use చేయకు అనే మాటను ఇప్పుడు ఎలా అనాలో చూద్దాం. Don't use the mobile, don't use the mobile. Phone వాడకు అనే వాక్యాన్ని don't watch the mobile, don't watch the mobile. స్నానం చెయ్యి, స్నానం చెయ్యి, take a bath, take a bath లేదా take a shower, take a shower. Dress సరిగా లేనప్పుడు మనం ఇలా అంటూ ఉంటాం కదా, డ్రెస్ వేసుకో, dress properly, dress properly లేదా wear the dress properly, wear the dress properly. సరిగ్గా తిను, ఈ వాక్యాన్ని eat properly, eat properly. సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో, sit properly, sit properly అని అంటాం. సరిగ్గా నడువు, walk properly, walk properly. ముక్కు తుడుచుకో, wipe your nose, wipe your nose.
ముఖం తుడుచుకో. Wipe your face. Wipe your face. Wipe అంటే తుడుచుకో అని అర్థం. అలా పరిగెత్తకు. Don't run like that. Don't run like that. అలా మాట్లాడకు. Don't talk like that. Don't talk like that. అలా పరిగెత్తకు. Don't run like that. Thanks for watching my videos. Please subscribe.